గురుగారు, వృషభ రాశి యొక్క సెప్టెంబర్ మాసం రెండో పక్షం యొక్క రాశి ఫలితాలు ఎలా ఉన్నాయో చెప్తారా?
ముఖ్యంగా వీరికి వృషభ రాశి వారికి రెండవ పక్షం సెప్టెంబర్ రెండవ పక్షం ప్రారంభమే, అంటే దాదాపు పదహారు తారీఖు అనుకోండి, సిక్స్టీన్త్ డేస్ నుంచి వీళ్ళకి ఒక రకమైనటువంటి ఇబ్బందికర వాతావరణం స్టార్ట్ అవుతుంది. కొద్దిగా అంటే మూడు రోజులు చాలా ఇబ్బందికర వాతావరణం కనపడుతుంది. అంటే నాకు తెలిసి పదహారు, పదిహేడు, పద్దెనిమిది ముఖ్యంగా వీరికి తాగుబోతులు ఎవరైనా ఉంటే గ్యారంటీగా వాళ్ళ పరిస్థితి గందరగోళం అని చెప్పవచ్చు.
ఏ రకంగా?
అంటే ఒక ఆరు నెలలు హాస్పిటల్ ఉంటారు వాళ్ళు. తాగుబోతులు అనేవాడు ఎవడైనా సరే డ్రైవింగ్ చేసుకుంటూ వెళ్తే హైవే మీదనో గల్లీలోనో ఉంటే మాత్రం ఈ తాగుబోతులు డ్రైవింగ్ చేసిన వాళ్ళు తప్పకుండా ఒక సిక్స్ మంత్స్ ఆల్మోస్ట్గా మనకి సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్, డిసెంబర్, జనవరి, ఫిబ్రవరి, మార్చి వరకు హాస్పిటల్లో ఉంటారు. పర్లేదు, ఒక ఏడు నెలలు రెస్ట్ తీసుకుంటారు వాళ్ళు గ్యారంటీగా. లేదు వాటిని బయటపడ్డ వాళ్ళు మంచి ప్రయోజకులు అయ్యే అవకాశం ఉంది. ఇక్కడ మీకు మద్యపానం చేసి బండి నడపాలనుకున్నా మీ ఇష్టం, లేదని వదిలేసి హాయిగా మంచి ప్రయోజనం పొందుకోవాలన్నా మీ ఇష్టం. అది మీకు ఇక్కడ మూడు రోజుల్లో పరీక్షా సమయంగా చెప్పబడుతుంది. రెండవది, లంచం పుచ్చుకునేటువంటి మహానుభావురాళ్ళు మహానుభావులు. ఎందుకంటే లేడీస్ ఈక్వాలిటీ కదా ఇప్పుడు, మందులో ఈక్వాలిటీ, విందులో ఈక్వాలిటీ, ఫైటింగ్లో ఈక్వాలిటీ, రాజ్యంలో ఈక్వాలిటీ, కుటుంబంలో ఈక్వాలిటీ, అలాగే లంచం తీసుకుంటున్న కూడా ఈక్వాలిటీ ఉన్నారు. ఇదేదో నేను అనుకుంటానంటే నేను ఎంత ఎంత వంకర టిక్కర చెప్తాడు ఈయన, ఇంత వెటకారం చెప్తున్నాడు. వెటకారం లేదమ్మా, మందులో మీరు ఈక్వాలిటీ ఉన్నారు, చెడ్డ పనులు ఈక్వాలిటీ ఉన్నారు. నిన్నటికి నిన్న మన పేపర్లు చూసాం, మనం ఒక ఐదు రోజుల క్రితం పేపర్లు చూసాం మనం, ఎవరిద్దరు కలిసి ఇంటి ఓనర్ని కుక్కర్తో తల పగలు కూడా చంపిన వాళ్ళు ఉన్నారు. దానికి ప్రేరేపించింది ఆడపిల్ల. అంటే హత్యలో కూడా సమానం, విందులో సమానం, అలాగే ఇక్కడ కూడా మీరు లంచాలు సమానం ఉన్నారు. ఇక్కడ ఈవోలు, ఈఓలు, ఏఈలు పట్టుబట్టి పేపర్లు చూస్తే కలర్ ఫోటో చూస్తున్నాం కదా. సో అట్లాగే ఈ మూడు రోజుల్లో కూడా ఈ రాసుల వారికి మొదటి మూడు రోజుల్లోనే లంచం పుచ్చుకొని పట్టుబడే వాళ్ళు ఎక్కువ ఉన్నారు. అంటే మీరు ఇలాంటి అడగచ్చు వెంటనే, అంటే ఇరవై తారీఖు తీసుకోవచ్చా పర్వాలేదా అని అడిగే వాళ్ళు ఉంటారు. తీసుకొని చూడండి, ఆ రోజు కాకపోతే ఆ మర్నాడు. అంటే ఇప్పుడు కర్మ సిద్ధాంతం ఎప్పుడు కూడా మనం తిరుగుతుంటుందిగా. ఇప్పుడు తీసుకున్న లంచానికి ఒక రెండేళ్ల తర్వాత నీ కొడుకు ఏదైనా ఇబ్బంది అయినప్పుడు, నీ కూతురికి ఇబ్బంది అయినప్పుడు, నీ అల్లుడికి ఇబ్బంది అయినప్పుడు అప్పుడు వచ్చినప్పుడు ఖర్చు పెట్టాలి కదా. ఈ బ్లాక్ మనీ తేలేక, వైట్ మనీ తేలేక పడేటువంటి నరకయాత్ర అవుతూ ఉంటుంది. ఇలా ఖర్చు పెట్టిన తర్వాత నాలాంటి వాడు అవినీతి ఏదో ఒక శాఖ వాడు ఉంటాడు, వాడు ఒకడు వాడు పట్టుకునే అవకాశం కూడా ఉంటుంది. సో కాబట్టి అన అనాయాసంగా వచ్చేటువంటి డబ్బు అనేది మనకి ఎప్పుడు కూడా అనుభవంలోకి రాదు. ఇంపాసిబుల్. నువ్వు వంద కోట్లు కూడా పెట్టినా సరే ఇరవై ఐదేళ్ల తర్వాత నీకు షుగర్ వచ్చి, బీపీ వచ్చి, తినలేక మింగలేక, అది ఖర్చు పెట్టలేక తినలేక నీ ఇంట్లో అందరికీ రోగాలు వచ్చేసి ఏం చేస్తారు దాన్ని? ఆలోచించండి. నువ్వు కష్టపడుతున్నావు, వెయ్యి కోట్లు సంపాదించు, తొంభై తొమ్మిది సంవత్సరాలు తొమ్మిది నెలలు తింటావు, మంచి శుభ్రంగా తింటావు, మంచిగా బిర్యానీ, అన్నం, పాయసం, పప్పు, పెరుగు అని తినగలుగుతాను. ఏది న్యాయమైనటువంటి ధనం వస్తే తప్పకుండా దాన్ని అనుభవించే యోగ్యం ఉంటుంది. అన్యాక్రాంతంగా వచ్చిన డబ్బు ఎప్పుడు కూడా నిలబడే అవకాశం లేదు, ఒంటికి కూడా సరిపడదు. సరే, మనకి ఎక్కువగా అంటే ఉపోద్ఘాతం ఎక్కువ ఉంది కాబట్టి జాగ్రత్త చెప్పడానికి మొదటి మూడు రోజులు వృషభ రాశి వారికి డబ్బు విషయంలోనూ, ఉద్యోగ విషయంలోనూ, విద్యా సంబంధ విషయంలో ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. అనారోగ్య సూచన కూడా ఎక్కువగా ఉంటుంది. లేనిపోని బాంధవ్యాలు ఎక్కువ ఏర్పడతాయి. అంటే అక్రమ సంబంధాలతో ప్రమాదం ఏర్పడే అవకాశాలు, లేనిపోని ఆడవాళ్ల వల్ల మగవాళ్ల వల్ల కుటుంబాలు విచ్ఛిన్నమయ్యే అవకాశం కనబడుతుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండే ప్రయత్నం. అంటే ఇది ప్రమాదకరమైనటువంటి స్థితి కనపడుతోంది.
సూచన.
బాబు ఇంత నెగిటివ్ చెప్తున్నాడు, బాగా పక్కన తెల్లడుతుంది ఆయనకి, ఎనభై ఏళ్ళ ఆయన నాకు మంచి చెప్పాడు, నేను కాదనట్లే కదా, ఇది ఇలా ప్రభావం ఉంది, సార్ చెక్ చేసుకోండి, బాగుంది, నేను బాగుండాలని కోరుకుంటా, మీరు అద్భుతంగా ఉండాలని కోరుకుంటా, అలాంటి అక్రమ సంబంధాలు, తాగుబోతనం లేకుండా, లంచాలు ఉండాలని కోరుకుంటున్నాను నేను. అలా ఉంటే నాకు నా జాతకం ఫలించినట్టు కదా. సూచక శాస్త్రం నేను సూచిస్తున్నాను, నువ్వు బాగున్నావు అనుకో అంటే జాగ్రత్త పాటించమని అర్థం కదా. అలా జాగ్రత్తగా ఉండడం కోసమే నేను యొక్క స్థితి చెప్తున్నాను కాబట్టి తప్పకుండా మీకు అనుకూలమైన ఫలితాలు ఉండాలి. ఇక మిగిలిన రోజులలో తప్పకుండా మనకి ధనయోగం ఉంది, విద్యాలాభం ఉంది, ఉద్యోగ లాభం ఉంది, విదేశీయానం ఉంది, బంధులాభం, మిత్ర సౌఖ్యం, రోగనాశనం, రుణ విమోచనం, మంచి వైవాహిక ఆనందం, సత్సంతాన ప్రాప్తి పొందుకోవడం, ఉత్తమమైనటువంటి వ్యక్తులతో పరిచయాలు, కొత్త వ్యాపార ప్రారంభం, వ్యాపారంలో ద్విగుణీకృతమైనటువంటి లాభాలు పొందుకోవడం, తీర్థయాత్ర సేవన, తిరుమల, శ్రీశైలం, లేదంటే యాదగిరిగుట్ట, లేదంటే వేములవాడ లాంటి దివ్యక్షేత్ర దర్శన భాగ్యం పొందుకోవడం, కుటుంబ సభ్యులతో కలిసి విదేశాలకు వెళ్ళేటువంటి అవకాశాలు, విద్యలో రాణింపు, ఉద్యోగ లాభం, శత్రునాశనాన్ని పొందుకోవడం, అలాగే వ్యాపార పరంగా ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి మైనింగ్ వ్యాపారం కానీ, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్ వ్యాపారం, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ, తోలు, రెగ్జిన్, షూ పరిశ్రమల్లో లాభాలు పొందుకునే అవకాశాలు ఉన్నాయి. అంటే కొత్త వ్యాపారం చేయొచ్చు, వ్యాపారం లాభాలు ఉన్నాయి. ఫార్మా, సిమెంట్, అయితే ఐరన్ వ్యాపారంలో ఇంకా లాభాలు ఉన్నాయి. అలాగే వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తములు, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకు కూడా మంచి లాభాలు పొందుకునే అవకాశం. సోషల్ మీడియా, శాటిలైట్ కానీ, జర్నలిస్టులకు కానీ, సీనియర్ సిటిజన్స్కి, మహిళా మండలికి లాభాలు, మత్స్యకారులకి మత్స్య సంపద, రొజలు, చేపల చెల్ల వారికి లాభంగా ఉండే అవకాశాలు, అలాగే రైతన్నలకి మంచి లాభాలు, పూలు, పళ్ళు, కూరగాయలు పండించే వారికి కానీ, సూపర్ మార్కెట్, కిరాణా లాంటి వ్యాపారంలో కానీ అనుకూలమైన శుభయోగాలు. రాజకీయ నాయకులకి అద్భుతమైన ప్రయోగం. ఈ రెండవ పక్షంలో మూడో వారం అంటే రెండవ పక్షం రెండవ వారంలో వీరికి అద్భుతమైనటువంటి శుభయోగాలు. నేను రాజకీయ నాయకులకి మంచి పేరు ప్రతిష్టలు వచ్చే అవకాశాలు, నియోజకవర్గంలో మళ్ళీ ఇతన్నే నాయకుడిగా ఎన్నుకోవాలనేటువంటి లక్షణం బాగుండడం, నాయకురాలుగా ఎన్నుకునేటువంటి లక్షణం బాగా కనబడుతుంది. కళాకారులు, క్రీడాకారులకి స్వదేశంలో పేరు ప్రతిష్టలు ఎక్కువ, విదేశాల ధనయోగం ఎక్కువగా ఉంటుంది.
రెండో పక్షంలో మొదటి వారంలో కొంచెం ప్రమాదాలు కానీ ఇలా పట్టుబడే అవకాశాలు ఉన్నాయని, అంటే రాజకీయ నాయకులకి కూడా ఇట్లా ఏమైనా ఇబ్బందులు ఉండొచ్చు అంటారా?
తప్పకుండా అంటే పొరపాటు చేసినటువంటి ఏ వ్యక్తి అయినా సరే, వ్యాపారం కానీ మీరు అడిగిన ప్రశ్న మంచిదే. రాజకీయ నాయకులు కూడా కొన్ని కొన్ని విషయాల్లో తన చేసే తప్పుల వల్ల బయటపడే అవకాశం, ఈ రాశి వాళ్ళు ఎవరైనా పాత తప్పులు చేసి ఉంటే ఈ టైంలో మనకి బయటపడి వాళ్ళు జైలు పాలే అవకాశం కూడా ఉంటుంది.
తవ్వి బయటికి తీసుకొచ్చే అవకాశాలు.
తప్పకుండా తప్పకుండా మీకు అదే అంటారు, పాత కేసును తోడి ఈ వ్యక్తుల్ని మళ్ళీ లోపల వేసే అవకాశం కానీ జైలు పంపించే అవకాశం కూడా ఖచ్చితంగా ఉంటుంది. తప్పకుండా అటువంటిది కూడా జరిగే అవకాశాలు బలంగా కనపడుతున్నాయి. కుటుంబపరమైన అభివృద్ధి కూడా బాగా ఉంటుంది. అంటే గొప్ప గొప్ప వ్యక్తులకి కొన్ని కొంతమంది వెంటనే పట్టుబడకపోవచ్చు, కానీ దాని ప్రభావం మీద మాత్రం తప్పకుండా పడుతుంది. ఆ కారాగార యోగం కూడా ఈ మూడు రోజులు కనపడుతుంది. మూడు రోజులు దాటితే వాళ్ళు తప్పించుకోవడము లేదా వాళ్ళ కేసు వాయిదా పడడము అలాంటి తప్ప తప్పు చేసిన వాడికి శిక్ష పడక మానదు, కానీ కొంత ఆలస్యం ఉంది. కానీ మూడు రోజులలో విపరీతమైనటువంటి అంటే రెండవ పక్షంలో విపరీతమైనటువంటి ఇబ్బందికర వాతావరణం ఉంది కాబట్టి జాగ్రత్తగా ఉండే ప్రయత్నాన్ని, షేర్ మార్కెట్ స్పెక్యులేషన్లు కూడా మొదటి మూడు రోజుల్లో పెట్టుబడి పెట్టొద్దు. తర్వాత మీకు మంచి ధన లాభాలు, మంచి ఐశ్వర్యము, ఆనందకరమైన సంపద పొందిన అవకాశం, లాటరీ లెవెల్ జూదం వల్ల కూడా ధన ప్రాప్తి బాగా ఉంటుంది. తప్పకుండా ఈ వారంలో ఈ పక్షంలో వీరికి దాదాపుగా మొదటి మూడు రోజులు తప్ప, అంటే దాదాపు పదహారు, పదిహేడు, పద్దెనిమిది తప్ప మిగతా అన్ని రోజుల్లో వీరికి సుఖము, సంతోషం, ఆనందం, విద్యాలాభం, ఉద్యోగ లాభం, విదేశీయానం కూడా బ్రహ్మాండంగా ఉండే అవకాశాలు బలంగా ఉన్నాయి. వైవాహిక జీవనం కూడా అనుకూలంగా ఉంటుంది. శుభకరమైనటువంటి ఫలితాలే కనపడుతున్నాయి.
ధన్యవాదాలు గురుగారు.
శుభమస్తు.